ఈరోజు మీ కాంగ్రెస్ పార్టీ రాజకీయ సమావేశంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. కుంటుపడిన ఈ యొక్క స్థానిక పరిపాలనని తక్షణమే నిధులు రావాలి. గాడిలో పడాలంటే ఎన్నికల నిర్వహణ అనేది అనివార్యం. ఆ ఎన్నికలు నిర్వహించాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ రకంగా ఇస్తామని తప్పుదోవ పట్టించి ప్రజల్ని మీరు మెప్పించి ఒప్పించి అధికారంలోకి వచ్చారో దానిని అమలు పరుస్తూనే కాలయాపన చేయకూడదు. రేపు కేబినెట్ మీటింగ్లో కూడా ఈ నిర్ణయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి ఇచ్చిన హామీలను నెరవేరుస్తూనే ప్రభుత్వంలో ఉన్న ఈ అనేక రకాలైనటువంటి విభాగాలలో దిగజారిపోయిన పాలనని తక్షణమే గాడిలో పెట్టి అత్యవసరమైన అంశాలపైన నిధులను కూడా తక్షణమే కేటాయించి ప్రభుత్వం కనుక ఏమరపాటుగా ఉండి అమలు పరచకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యక్షేత్రంలోకి చాలా తీవ్రంగానే దిగబోతుంది. ప్రజలు గగ్గోలు పెడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. మీ యొక్క ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ నేతలారా రండి, మా దౌర్భాగ్యం చూడండి, మేము చేసిన తప్పుని మన్నించి మాకు అండగా ఉండండి అని క్యూ లైన్లో ఉన్న రైతులు గోసపెట్టి కన్నీరు పెట్టుకుంటుంటే మేము ఎంతకాలం ఇంకా వెయిట్ చేయాలి? కాబట్టి ప్రత్యక్ష పోరుకి ఈ అన్ని అంశాలపైన తగిన రీతిలో మేము దిగుతాం, నిలదీస్తామని చెప్పని మనవి చేస్తూ తక్షణమే స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిందిగా డిమాండ్ చేస్తాం.